హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారు? మీకు తమ్నేల్ చూసి అర్థమై ఉంటుందండి. ఈ స్వీట్ షాప్ వచ్చి మాకు బాగా తెలిసిన వాళ్ళదండి. ఇది వచ్చి నిడదవోలుకి మూడు కిలోమీటర్ల దూరంలో డి ముప్పవరం అనే డి ముప్పవరం అనే గ్రామంలో ఉందండి. చుట్టుపక్కల వాళ్ళకి తెలుసండి, అంటే బయట వాళ్ళకి తెలియదు కదా, అందుకని చెప్తున్నానండి. మాకైతే అలవాటు కాబట్టి చాలామందికి తెలుస్తుందండి. కొత్తగా చూసే వాళ్ళకి, లాంగ్లో ఉండే వాళ్ళకి అర్థం కాదు కదండి, ఎక్కడ అనుకుంటారని చెప్పి అడ్రస్ చెప్తున్నానండి. మీరు తణుకు నుంచి రాజమండ్రి కానీ, నిడదవోలు నుంచి తణుకు వెళ్ళే వాళ్ళు కానీ, నిడదవ వీళ్ళకి బాగా అర్థమవుతుందండి. డి ముప్పవరం అండి, అసలు పేరు ద్రోణంరాజు ముప్పవరం అండి. నిడదవోలుకి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. తణుకు రాజమండ్రి జర్నీ చేసే వాళ్ళకైతే అర్థమవుతుందండి. కరెక్ట్గా డి ముప్పవరం సెంటర్లో ఉంటుందండి. ఇది వచ్చి చాలా ఫేమస్ అండి షాప్ వచ్చి. నేను సరదాగా అనుకోకుండా ఏవో కొనడానికి వెళ్ళానండి, స్వీట్స్ అయితే తీసుకొని స్నాక్స్ అని వెళ్ళానండి. సరదాగా షూట్ చేశానండి, మీరు కూడా చూస్తారని. అసలు లోపలికి అడుగు పెట్టగానే చూడండి, ఎంట్రన్స్ మంచి ఆహ్లాదకరంగా మంచి లుక్తో ఉంటుందండి. కూల్ కేక్స్ కానీ, ఇంకా ఇక్కడ లేని వస్తు లేనిదంటూ దొరకదండి. డ్రింక్స్ కానీ అన్ని రకాలు ఉంటాయండి. అంటే ఎలా చెప్పాలంటే sweet, hot, biscuit, cakes, cool drinks, any item అండి ఇక్కడ అవైలబుల్ అండి. ఎనీ టైం అవైలబుల్ అండి. అసలు ఆ కూల్ కేక్లు అవి చూడండి, ఫ్రిడ్జ్లోంచి అలా చూస్తుంటే అసలు అలా నోరు వేయించే విధంగా మంచి ఫ్లేవర్తో కలర్స్ కానీ, ఆకర్షణీయమైన కలర్స్ కానీ, మంచి మంచి టేస్టీగా మంచి మంచి ఫ్లేవర్స్ యూజ్ చేసి చాలా రే రీజనబుల్ ప్రైస్తో ఉంటాయండి. మాకైతే చాలా అలవాటు అండి. ఎందుకంటే మేము ఏదైనా సడన్గా వెళ్ళాలంటే ముప్పవరమే అంటామండి, ఏదైనా స్వీట్ తేవాలని అర్జెంటుగా. అది కాకుండా వీళ్ళు ఆర్డర్ ఆర్డర్ ఇచ్చినా కూడా బాగా చేసిస్తారండి. పెద్ద పెద్ద ఫంక్షన్లకు కూడా ఏమన్నా సారీలు అవి పెట్టడానికి మిఠాయి, కాజా, లడ్డు ఏమైనా సరే ఆర్డర్ మీద చేసిస్తారండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. అసలు మీకు షాప్ చూస్తే తెలుస్తుంది కదండి అసలు ఎంత లుక్ ఉంటుందో. అసలు అందులోంచి బయట రాబుద్ది కదండి. ఇంకా అసలు ఆ ఐటమ్స్ కూడా అంతే టేస్ట్గా ఉంటాయండి. అలాగే రేట్లు కూడా అంతే రీజనబుల్గా ఉంటాయండి. ప్లస్ వీళ్ళు చాలా సౌమ్యంగా కూడా ఉంటారండి. వెళ్ళగానే రిసీవింగ్ ఏంటి, అసలు వాళ్ళ బాబు కానీ ఆంటీ కానీ ఆ ప్రొపరేటర్ గారి పేరు సూరిబాబు అండి. ఆయన కానీ చాలా చిరునవ్వుతో ఆహ్వానిస్తూ మనం అసలు చాలా చాలా ఒకటి కొనాలని వెళ్ళి నేను అంతేనండి, ఒక రెండు వందలు పట్టుకెళ్ళి కొందాం అనుకుంటాను, కానీ త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అవుతాయండి. ఎందుకంటే ఇది తీసుకోండి, ఇది బాగుంటుంది, ఇది టేస్ట్ చూడండి, ఇలాగా చాలా మంచి చిరునవ్వుతోటి ఆకర్షి ఆకర్షిస్తారండి వీళ్ళు. చాలా చాలా రీజనబుల్గా ఉంటాయి, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇంకా లేని ఐటెం అంటూ ఉండదండి.
అసలు ఇక్కడ లేని ఐటమ్ అంటూ దొరకదండి. ఇవి చూడండి, కజ్జికాయలు అంటారు కదా, వీళ్ళు సిచ్యుయేషన్ తగ్గట్టు సీజనల్కి తగ్గట్టు చేస్తూ ఉంటారండి. ఇవి గోరుమిటీలండి, ఇవి బాదుషాలండి. అసలు ఇంకా షాపులో లేని ఐటమ్ అంటూ ఉండదండి. షాప్ కూడా అనకూడదండి ఇది, ఇంకా షాపు మించే ఇది. ఇంకా అసలు లడ్డూలు కానీ స్వీట్స్ ఏదైనా నాకు ఇంకా ఒకటని కాదు, చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఈవిడేనండి సూరిబాబు వాళ్ళ మిస్సెస్ అండి, ఈవిడే చూసుకుంటూ ఉంటారు. అసలు ఇంకా ఏ ఇక్కడ స్పెషల్ ఏంటంటే రాగి చగుడీలు కూడా తయారు చేస్తున్నారండి. అంటే షుగర్ పేషెంట్లు తినే విధంగా షుగర్ పేషెంట్లు తగ్గట్లుగా కూడా స్వీట్లు తయారు చేస్తారండి. వాళ్ళు తినే స్వీట్స్ కూడా చేస్తూ ఉంటారండి. ఇంకా మామూలుగా మేము ఏదన్నా అంటే ఇంకా ముప్పవరం వెళ్తామండి. ఇంకా ఎందుకంటే మాకు ధైర్యం అన్నీ ఇక్కడే ఉంటాయండి. చెప్తున్నాను కదండి, ఇంకా లిస్టు చదవలేను. Sweets, hots, bakery foods, cakes, Dil Pasand, ఇంకా ఆల్ ఐటమ్స్ అండి. పిల్లలకి సంబంధించి ice creams, cool cakes, Dairy Milks, చాక్లెట్లు, ఇంకా లేనిదంటూ ఉండదండి. చాక్లెట్లు, బిస్కెట్లు, షుగర్లెస్ స్వీట్సు, డ్రై ఫ్రూట్సు, ఇంకా అసలు మీకు ఇంకా స్వీట్లు ఏదైనా మనం మనం ఏది తింటామో రుచికరంగా అన్నీ అవైలబుల్ రీజన్లో అవైలబుల్గా అందిస్తారండి. చాలా రుచికరంగా మనకి అందు అందుబాటులో అందుబాటు ధరలండి. ధరలు కూడా చాలా చాలా అందుబాటులో ఉంటాయండి. అసలు షాప్ అయితే మాత్రం చాలా చాలా లుక్ ఉంటుందండి. వీళ్ళు కూడా చాలా ఆహ్లాదకరంగా రిసీవ్ చేసుకుంటారండి. మెయిన్ అదే కదండి, మనం షాప్కి వెళ్ళామనుకోండి ఫస్ట్ రిసీవింగ్ అనేది చాలా బాగుండాలండి. వాళ్ళు రిసీవింగ్ని బట్టే మనం వెళ్తామండి. మనం పే చేస్తాం, వాళ్ళు ఇస్తారు. వాళ్ళు ముఖభావంగా అడిగి ఇచ్చారనుకో మనం అంత స్పందించం కదా. వాళ్ళు రిసీవింగ్ బాగుందనుకోండి ఇంకోసారి వెళ్తాం. ఇదిగోండి ఈ స్పెట్స్ పెట్టుకున్నారు కదండి, ఈయనే అండి ప్రొపరేటర్ గారు, సూరిబాబు గారు అండి. ఈయన ఈయన కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారండి. ఈయన ఈయనేనండి ప్రొపరేటర్ సూరిబాబు గారు అండి ఈయన పేరు. ఇవి చూడండి లాలీపాప్స్, చాక్లెట్లు కూడా ఎంత ఆకర్షణీయంగా అరేంజ్ చేశారో. అసలు షాప్లోకి వెళ్ళగానే మేము మర్చిపోతామండి. ఈవిడొచ్చి సూరిబాబు వాళ్ళ మిస్సెస్ అండి. ఎక్కువగా ఈవిడే చూసుకుంటారండి షాప్ అంతా. చాలా మంచి వ్యక్తి అండి, చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. మనం ఏమైనా కొంచెం తగ్గించమన్నా కూడా తగ్గిస్తారండి. అందుకని ఎక్కువ మేము ఏదన్నా సడన్గా వెళ్ళాలంటే ఇంకా సడన్గా కదండి, పిల్లల బర్త్డేలైనా ఏమన్నా స్వీట్స్ ఆర్డర్ ఇవ్వాలన్నా ఏదైనా ఇంకా డి ముప్పవరం అంతే. ఆ స్వీట్ షాప్ ఉంది కదా మాకు ధైర్యం, ఏదైనా మాకు రెడీ చేసి ఇస్తారు మనకి చెప్పిన టైంకి. అవి క్వాలిటీగా రుచిగా శుభ్రంగా చాలా చాలా టేస్టీగా చేస్తారు, రీజనబుల్గా ఉంటాయండి. వీళ్ళ రిసీవింగ్ బాగుంటుంది కాబట్టి మేము మ్యాక్సిమం అన్నీ ఇక్కడే మేము నేనని కాదండి, చుట్టుపక్కల గ్రామాల అందరూ ఇక్కడికి వెళ్తారు. నేను ఒక్కనే కాదండి, చుట్టుపక్కల గ్రామాల వారందరూ ఏది కావాల్సిన మాకు ఫేమస్ అండి డి ముప్పవరం స్వీట్ షాప్ ఉంది కదా, వీర మల్లేష్ స్వీట్ షాప్ అని చెప్పి వెళ్ళి ఇలా తీసుకుంటామండి. మీరు కూడా చూస్తారని చెప్పి ఇలా సరదాగా షూట్ చేశానండి. మా ఛానల్ని వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మా ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమన్నా పొరపాట్లు ఉంటే కనుక ఎక్స్క్యూజ్ చేయండి. వీడియో ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి.
అసలు లుక్ చూడండి మీరు, అసలు మనకి అసలు నాకైతే ఇంకా ఇంకా షూట్ చేయాలనిపించిందండి. అసలు ఆ గ్లాస్ గ్లాసులోంచి జస్ట్ ఆ స్వీట్స్ కలర్స్ కానీ, ఆ లైటింగ్కి చాలా చాలా ఆ కలర్స్ కానీ, కూల్ కేక్స్ కానీ, ఆ కలర్స్ చూస్తే మాత్రం అసలు మామూలుగా లేదండి. చాలా బిజీగా కూడా ఉంటారండి. ఫ్లోటింగ్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు కొంచెం డల్గా ఉంది కానీ చాలా చాలా ఫ్లోటింగ్ అండి ఎప్పుడు. అప్పటికి నేను తీయడానికి షూట్ చేయడానికి కూడా ఇబ్బంది పడ్డానండి. ఎవరొకరు వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళే. కొంచెం వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇదిగోండి మేడం గారండి, చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. మనకి చాలా రీజనబుల్ ప్రైస్కి అందిస్తారండి. మేడం గారు మాత్రం చాలా చాలా మంచి వ్యక్తి అండి. సూరిబాబు గారు కూడా అంతే. ఉంటానండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మరొక వీడియోతో కలుస్తానండి. బాయ్ అండి, నమస్తే అండి.